Mallikarjuna Mutya alias Appaji గత కొన్ని రోజులుగా ఫుల్లుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పేరు. దేశ నలుమూలల నుంచి మల్లికార్జున ముత్యాన్ని కలవడానికి ప్రజలంతా తరలివస్తున్నారు. సామాన్య ప్రజల నుంచి సినీ సెలబ్రిటీస్ వరకు, ధనవంతుల నుంచి పొలిటికల్ లీడర్స్ వరకు అందరూ ఈ ఇరవై మూడేళ్ల కుర్రాడి భక్తులే. అసలు నిజంగా మల్లికార్జున ముత్యాకు భవిష్యత్తు చెప్పే పవర్స్ ఉన్నాయా? అందుకే అందరూ అలా వెళ్తున్నారా? ఫోన్ నంబర్సు, పేర్లు ఎలా చెప్పగలుగుతున్నాడు? దైవం పేరిట, భవిష్యత్తు పేరిట మల్లికార్జున ముత్య అందరినీ మోసం చేస్తున్నాడా? అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారు? Watch the story. ఉత్తర కన్నడలోని యాదగిరి జిల్లా షాహాపూర్లోని మొహల్లాల్ రోజులలోని చిన్న పట్టణానికి చెందినవాడే ఈ Mallikarjuna Raya alias Mallikarjuna Mutya alias Appaji. నిరుపేద కుటుంబానికి చెందిన మల్లికార్జున తండ్రి హనుమంతరాయ, తల్లి భవానీ. తండ్రి హనుమంతరాయ ఊరూరా తిరుగుతూ భవిష్యత్తు గురించి చెప్పేవాడు. అలా హనుమంతరాయ చెప్పిన వాటిలో కొన్ని జరగటంతో అతడిని కర్ణాటక ప్రజలంతా ముత్య అని పిలవటం మొదలుపెట్టారు. కర్ణాటకలో అద్భుతాలు చేసేవారిని దైవాంశ సంభూతులుగా భావించేవారిని నడిచే దేవుళ్ళుగా పూజిస్తూ గౌరవంతో ముత్య అని పిలుస్తూ ఉంటారు. అంటే విలువైనది అని అర్థం. ఇక ఎప్పుడైతే హనుమంతరాయ చెప్పిన మాటిలో కొన్ని నిజాలు కావడం మొదలయ్యాయో అప్పటి నుంచి ప్రజలంతా హనుమంతరాయి ఇంటికి రావడం మొదలుపెట్టారు. అప్పటి వరకు ఊరూరా తిరిగే హనుమంతరాయిని వెతుక్కుంటూ ప్రజలంతా ఇంటికే రావడంతో ఇంటి దగ్గరే ఉంటూ జోష్యం చెప్పడం మొదలుపెట్టారు. ఇక తండ్రిని చూస్తూ పెరిగిన మల్లికార్జున తన తండ్రిలాగే తన కోసం కూడా అలా ప్రజలొస్తే బావుండు అని అనుకునేవాడు. ఆ పబ్లిసిటీ పిచ్చితోనే తన తండ్రి దగ్గర భవిష్యవాణి చెప్పడం నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఓ పక్క భవిష్యవాణి చెప్పడంతో పాటుగా మొహల్లా రోజులోని స్కూల్లో ప్రాథమిక విద్యను కంప్లీట్ చేశాడు. అప్పటి వరకు ఆర్థిక ఇబ్బందులతో సతమతమైన హనుమంతరాయ కుటుంబం ఆర్థిక బాధల నుంచి బయటపడింది. డబ్బుతో పాటు ఎక్కడలేని పాపులారిటీ వచ్చింది. ఇక ఈ క్రమంలోనే హనుమంతరాయ గురించి తెలుసుకున్న ముంబైలోని ఓ గ్యాంగ్ కర్ణాటకకు వచ్చింది. నిధులు, లంకెబిందులు ఎక్కడున్నాయో చెప్పమని అడిగారు. అవి ఎక్కడున్నాయో చెప్తే భారీ మొత్తంలో ఫీజిస్తామని ఆశ పెట్టారు. ఎక్కడ తన కుటుంబానికి హాని చేస్తారోనని భయపడ్డ హనుమంత ముత్య వారిని హెల్ప్ చేస్తానని చెప్పాడు. ఇంతవరకు బాగా ఉన్న హనుమంతరాయ్ లైఫ్ ఒక్కసారిగా తిరగబడింది. ముంబై గ్యాంగ్ రాకతో మొత్తం హనుమంతరాయ్ లైఫ్ మారిపోయింది. ఎక్కడలేని డబ్బు వచ్చి పడింది. అలా దాదాపు సంవత్సరంన్నర పాటు ముంబై గ్యాంగ్తో ట్రావెల్ చేశాడు హనుమంతరాయ. ముంబై గ్యాంగ్తో నిర్మానుష్య ప్రాంతాలు, పొలాలు, ఓపెన్ ఫ్లాట్లో పూజలు చేసి తవ్వించాడు. కానీ ఫలితం మాత్రం శూన్యం. దీంతో ఇన్నాళ్లు తనని మోసం చేశాడని హనుమంతరాయని ఆ ముంబై గ్యాంగ్ అతి దారుణంగా చంపేసిందని చెప్పారు అంతా. ఇక తండ్రి చనిపోవడంతో కుటుంబ బాధ్యత మొత్తం మల్లికార్జున మీదే పడింది. కరెక్ట్గా ఇంటర్ చదివేటప్పుడే బాధ్యతలు మీద పడడంతో ఇంటర్కి ఫుల్ స్టాప్ పెట్టేశాడు మల్లికార్జున. అప్పటికే తండ్రి నుంచి నేర్చుకున్న భవిష్యవాణి గురించి చెప్పటాన్ని మొదలుపెట్టాడు మల్లికార్జున.
అయితే మల్లికార్జున చెప్పినవి చాలా వరకు నిజం కావడంతో తండ్రి అంశ కొడుకు వచ్చిందని ప్రజలంతా నమ్మటం మొదలుపెట్టారు. కానీ తండ్రికి వచ్చినంత పాపులారిటీ రాలేదు. దీంతో తాను చేస్తున్న పూజలు, చెప్తున్న భవిష్యవాణి గురించి ప్రజలకు తెలియాలి అని అనుకున్నాడు. అదే mallikarjuna mutya అలియాస్ appaji దీనికోసం ఒక టీంని ఫామ్ చేశాడు. తనకంటూ పిఆర్ టీంని హైయర్ చేశాడు. అయితే తాను నడిచినా, తుమ్మినా, దగ్గినా, ఏం చేసినా ఓ వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడమే వారి పని. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో అప్పాజీకి ఫుల్గా క్రేజ్ వచ్చేసింది. దీంతో మల్లికార్జున గురించి వచ్చేవాళ్ళు పెరిగారు. మల్లికార్జున పాపులారిటీ చూసిన పొలిటీషియన్ బాబురావు మల్లికార్జున నుంచి లబ్ధి పొందాలని అనుకున్నాడు. దీంతో మల్లికార్జున నుంచి ఆశీర్వాదం తీసుకున్న ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. అంతేకాకుండా మల్లికార్జున కోసం వస్తున్న భక్తుల కోసం నిత్య అన్నదానం చేయటం మొదలుపెట్టాడు. స్థానికంగా పెద్ద పొలిటీషియన్ అయిన బాబురావు లాంటి వారే మల్లికార్జున దగ్గరకు వెళ్తున్నారంటే నిజంగానే అతనికి శక్తులున్నాయని నమ్మిన సీరియల్, సినీ స్టార్ సెలబ్రిటీస్ రావటం మొదలుపెట్టారు. దీంతో ఒక్కసారిగా మల్లికార్జున ముత్యకు సోషల్ మీడియాలో ఫాలోయింగ్ పెరగడంతో పాటు అతను ఉంటున్న యమలూరు గుడి దగ్గర కర్ణాటకతో పాటు ఇతర రాష్ట్రాల ప్రజలు సైతం వెళ్ళటం మొదలుపెట్టారు. అలా వచ్చిన వారి పేర్లు, ఫోన్ నెంబర్లు ఈజీగా చెప్పేస్తుండటంతో మల్లికార్జునకి ఫుల్గా హైప్ వచ్చింది. అయితే అక్కడికి వెళ్ళిన కొందరు తెలుగు వాళ్ళు మల్లికార్జున అంత ఫ్రాడ్ అని, అతనికి ఎటువంటి శక్తులు లేవని చెప్తున్నారు. మల్లికార్జున ముత్య ఉంటున్న ప్రాంతమంతా అతని మనుషులే కంట్రోల్లోనే ఉంటుందని, అక్కడ ఫోన్పే, గూగుల్ పే యూజ్ చేసిన వారి డీటెయిల్స్ మాత్రమే చెప్తున్నారని కూడా చెప్తున్నారు. పైగా మల్లికార్జున ముత్య ఫుల్గా ఫోన్ నెంబర్ కాకుండా లాస్ట్ ఫోర్ నెంబర్స్ మాత్రమే చెప్తున్నాడని వివరించారు. అక్కడున్న ఏ షాప్లో పేమెంట్ చేసినా అందులో రిసీవర్ పేరు మల్లికార్జున ముత్యాదే వస్తుంది. అలా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసిన వారి పేర్లను, లాస్ట్ నెంబర్లను మల్లికార్జున ముత్య చెప్తున్నాడని, అంతే తప్ప అతనికి ఎటువంటి పవర్స్ లేవని చెప్తున్నారు. మరికొందరు మాత్రం అలాంటిది ఏమీ లేదని, అప్పాజీ చెప్తున్నది అంతా నిజమే అని, అతనిని తాము నమ్ముతున్నామని అంటున్నారు. దీంతో అప్పాజీని నమ్ముతున్న వారి మధ్య, నమ్మని వారి మధ్య సోషల్ మీడియాలో మినీ సైజ్ యుద్ధమే జరుగుతుంది. దీనికి కారణం ఎన్నికలే. పొలిటీషియన్ బాబురావు ఎన్నికలలో నిలబడతానని మల్లికార్జున ముత్యాకు వచ్చి చెప్పాడు. నేను గెలిస్తే నీకు వందెకరాలను ఆశ్రమంగా కట్టిస్తాను అని కూడా చెప్పాడు బాబురావు. నువ్వు నాకు ఎన్నికల్లో హెల్ప్ చేయాలి, నా తరపున నియోజకవర్గంలో ప్రచారం చేయాలని అడిగాడు బాబురావు. దీంతో అత్యధిక మెజార్టీతో గెలుస్తావు, ఈసారి ఎమ్మెల్యే అవుతావు అని మల్లికార్జున అభయమిచ్చాడు. ఒకవేళ నువ్వు గెలవకపోతే భవిష్యవాణి చెప్పడం మానేస్తా అని శపథం కూడా చేశాడట మల్లికార్జున ముత్య. దీంతో మల్లికార్జున ముత్యాన్ని నమ్మి కోట్ల డబ్బుని ఎలక్షన్లో ఖర్చు పెట్టేశాడు బాబురావు. కానీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయాడు. అప్పాజీకి నిజంగా పవర్స్ ఉండి ఉంటే బాబురావు ఓడిపోతాడని చెప్తాడు, కానీ గెలుస్తాడని, అతను గెలవకపోతే భవిష్యవాణి చెప్పడం ఆపేస్తాని డైలాగ్స్ చెప్పరు కదా అని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇక మల్లికార్జున పిఆర్ టీంని రంగంలోకి దిగింది. యాంటీ ఫ్యాన్సీ కౌంటర్ ఇవ్వటం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే ఓ జర్నలిస్టు బాబురావు మల్లికార్జున్తో మాట్లాడి వీడియోని పోస్ట్ చేశాడు. బాబురావు ఓడిపోయాడు కదా, ఎప్పుడు భవిష్యవాణి చెప్పడం మానేస్తున్నావు, ఎప్పుడు ఆ కుర్చీ నుంచి దిగిపోతున్నావని ప్రశ్నించాడు. దీంతో Mallikarjuna Mutya social media digital team counter attack మొదలెట్టారు. Mallikarjuna Mutya టీం ఇచ్చిన వార్నింగ్లను సైతం రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టాడు. నిజంగా దేవుడైతే ఇలాంటి బెదిరింపులకు ఎందుకు దిగుతున్నారు అంటూ రెచ్చగొట్టాడు ఆ జర్నలిస్ట్. అప్పుడు మల్లికార్జున రైట్ హ్యాండ్గా ఉంటూ వస్తున్న యువకుడు ఓ సుదీర్ఘమైన వీడియో షూట్ చేసి పంపించాడు. బాబురావు ఓడిపోతాడని మల్లికార్జునకు ముందే తెలుసని, ఆ విషయం తనకు చెప్పాడని, ఈ నిజాన్ని ముందే చెప్తే బాబురావు తట్టుకోలేడని చెప్పలేదని ఆ వీడియోలో వివరించాడు. అయితే మల్లికార్జున ఎవరిని దోచుకోవడం లేదు, ఎవరి దగ్గర నుంచి రూపాయి తీసుకోవడం లేదు. పైగా పేదవారికి తన దగ్గరకు వచ్చే భక్తులకు లేదనకుండా ఇరవై నాలుగు గంటలు భోజనం అందుబాటులో ఉండేలా చేస్తున్నాడు. అంతేకాని మల్లికార్జున ఏ తప్పు చేయలేదు అని వివరణ ఇచ్చాడు. ఇక ఈ వీడియోని కూడా జర్నలిస్ట్ అప్లోడ్ చేశాడు. ఈసారి ప్రజలంతా మల్లికార్జున ముత్యాకే సపోర్ట్ చేశారు. అది కూడా నిజమే కదా, తనేమి ఎవరి దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం లేదు, రూపాయి తీసుకోవడం లేదు, పైగా నిత్య అన్నదానం చేస్తున్నాడు కదా అని సపోర్ట్గా నిలబడ్డారు. మరి మీరు కూడా మల్లికార్జున ముత్యాన్ని సపోర్ట్ చేస్తున్నారా లేదా అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.